అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసెదను, నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. మోషేతో దేవుడి వాగ్దానాన్ని పలుకుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. మోషే దేవుని చేత ఎన్నుకొనబడినవాడు. మోషే దేవుని మాటకు విధేయత చూపించినవాడు. మోషే దేవుడు చెప్పినది చెప్పినట్లుగా చేసినవాడు. మోషే దేవుని కొరకు ధైర్యముగా నిలువబడి తనకున్న సమస్త వైభవాన్ని అనగా రాజభోగాన్ని సైతము వదిలిపెట్టి దేవుడు తనకిచ్చిన శ్రేష్టమైన పరిచర్యను చేయడానికి ముందుకు వచ్చినవాడు, దేవుణ్ణి నమ్ముకున్నవాడు. కనుక మోషే మోషే నీవు ఏ దేవుని మాటకైతే విధేయత చూపించావో, దేవుని మాటకు ఏ రీతిగా లోబడ్డావో, నన్ను ఏ రీతిగా వెంబడించావో, నాకు విధేయత చూపించావో, కనుక నన్ను బట్టి, ఈ వాక్యం ఎంత స్పష్టంగా వ్రాయబడి ఉన్నదో, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను, నీ శత్రువులు నీ ఎదుట నుండి పారిపోనట్లుగా చేసేదను నన్ను బట్టి. కనుక ఈ గొప్ప ఆశీర్వాదం ఇచ్చే దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావా? దేవునిని బట్టి, నీవు సేవించే దేవునిని బట్టి, నీవు విధేయత చూపించే దేవునిని బట్టి, నీవు లోబడే దేవుని వాక్యాన్ని బట్టి నీ జీవితంలో గొప్ప మార్పు దేవుడు చేయబోతున్నాడనే సత్యాన్ని మోషేకి ఇచ్చిన వాగ్దానం ద్వారా మనం గమనించగలుగుతున్నాం. శత్రువులను నీ ఎదుట నుండి పారిపోజేతును అంటాడు. అదే ఇరవై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. నీవు దేవుని మాటలు జాగ్రత్తగా వినాలి, దేవుని మాటలకు లోబడాలి, దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేయాలి, వాక్యానుసారంగా నడవాలి. వాక్యం ఏది బోధిస్తుందో ఆ బోధను అనుసరించి నీ జీవితాన్ని సమర్పించుకుని నడిచిన యెడల ఎంత గొప్ప వాగ్దానము. నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉందునని దేవుని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. అందుకనే అదే అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను.
దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి, దేవుని మాటను వినాలి. అంతేగాని ఆయన కోపము రేపవద్దు. ఈనాడు అనేకమైన సమస్యలు మనకు ఎదురవుతున్నాయంటే దేవుని బిడ్డలకు ఎక్కడో లోపము మనలో ఉన్నదేమో, దేవుని కోపాన్ని రేపడానికి మన జీవితంలో ఏదైనా ఆటంకాలు ఉన్నాయేమో. కనుక ఆయన మాట నీవు నేను శ్రద్ధగా వినాలి. అంత మాత్రమే కాదు, ఇరవై ఐదవ వచనంలో ఇదే అధ్యాయంలో అంటాడు, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, దేవుడైన యెహోవానే ఆరాధించవలెను. నీ దృష్టి నీ మనస్సు ఎక్కడ ఉన్నది? ఈ లోకం వైపా, దేవుని వైపా? ఒకవేళ లోకం వైపు కాకుండా దేవుని వైపే నీ దృష్టి ఉన్నట్లయితే, ఆయన్నే ఆరాధిస్తున్నట్లయితే, ఆయన్నే సేవిస్తున్నట్లయితే, ఆయన మరొక వాగ్దానాన్ని ఈ మాటలో పలుకుతున్నాడు. అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. అంత మాత్రమే కాదు, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఇన్ని గొప్ప వాగ్దానాలు ఈ అధ్యాయంలో మనకు లభిస్తున్నాయి. మనం చేయవలసిందల్లా దేవుణ్ణి సేవించాలి. నీ దేవుడైన యెహోవానే సేవించాలి. ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి. ఆయన మాటలు జాగ్రత్తగా విని ఆయన చెప్పినది చెప్పినట్లుగా చేసినట్లయితే ఎన్ని ఆశీర్వాదాలు దేవుని యొక్క కృప ద్వారా మనం పొందుకోవడానికి అవకాశం కలుగుతుంది. దావీదు జీవితంలో జరిగింది. ఆ జానుబాహుడైన శత్రువైన గొల్యాతు ఎదురైనప్పుడు దావీదు అంటాడు, నేను కాదయ్యా యుద్ధము చేసేది, యుద్ధము యెహోవాదే, నా పక్షంగా యుద్ధం చేసేది దేవుడే. కనుక అటువంటి కృప మనం పొందుకోవాలంటే దేవుని మాటను శ్రద్ధగా విందాం, వాక్యానికి లోబడదాం, వాక్యానుసారంగా నడుచుకుందాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.